ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనము శ్రీమద్ భగవద్గీతలోని నాలుగవ అధ్యాయమైన జ్ఞాన కర్మ సన్యాస యోగముల గురించి శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చెప్తున్న శ్లోకాలలో ముఖ్యమైనవి మరియు వాటి యొక్క ప్రతిపదార్థము భావమును తెలుసుకునే ప్రయత్నము చేస్తూ ఉన్నాము. వాటిలో భాగంగా ఏం చెప్తున్నారు? నేను నాలుగు వర్ణాలను సృష్టించాను, కానీ వాటికి నేను సృష్టించిన సృష్టికర్త నేనే అయినప్పటికీ నేను అతని వాటి యందు ఎటువంటి నాకు ఫలితము దాని దానిపైన ఎటువంటి ఇది లేదు, అకర్తను కాను, కర్త అయినప్పటికీ వాస్తవంలో కర్తను కాను, అకర్తను అని చెప్పారు. ఇక్కడ ఏం చెప్తున్నారు? యస్య సర్వే సమారంభాః కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుః పండితం బుధాః. యస్య సర్వే సమారంభాః కామ సంకల్ప వర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుః పండితం బుధాః. యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధకర్మాణం తం ఆహుః పండితం బుధాః. యస్య సర్వే సమారంభ సమారంభాః ఎవని యొక్క శాస్త్ర సమ్మతములైన కర్మములన్నీయు కామసంకల్ప వర్జితాః కామసంకల్పరహితములై జరుగును, జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం ఎవని యొక్క కర్మలన్నీ జ్ఞాన అగ్నిచే భస్మమగును, తం ఆ మహాపురుషుని బుధాహ జ్ఞానులు పండితం ఇతి పండితుడని ఆహుహు అందురు. ఎవని యొక్క కర్మలన్నీ శాస్త్ర సమ్మత ఎవని కర్మలన్నీయును శాస్త్ర సమ్మతములై కామ సంకల్పవర్జితములై జరుగునో అట్లే ఎవని కర్మలన్నీ జ్ఞానమనే అగ్నిచే భస్మవగునో అట్టి మహాపురుషుని జ్ఞానులు పండితులు అని అంటారు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చెప్పిన విశేషము. ఇంకా ఏం చెప్తున్నారు? యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధావసిద్ధౌ చ కృత్వాపి నా నిబధ్యతే. యదృచ్ఛా లాభసంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధావసిద్ధౌ చ కృత్వాపి నా నిబధ్యతే. పండితులైన వారు ఎలా ఉన్నారో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఏ యదృచ్ఛా లాభసంతుష్టః ద్వంద్వాతీతః విమత్సరః సమః సిద్ధ సిద్ధౌ అసిద్ధౌ చ కృత్వా అపి నా నిబధ్యతే అన్న ఈ శ్లోకంలో కొన్ని పదాల ఉచ్చారణ తెలుసుకున్నాం. యదృచ్ఛాలాభ సంతుష్ట అప్రయత్నముగా అమరిన లాభములతో సంతుష్టుడైన వాడు, విమత్సర అసూయలేనివాడు, ద్వంద్వాతీత హర్ష శోకాది ద్వంద్వములకు అతీతుడు, సిద్ధౌ అసిద్ధౌ చ సిద్ధి అసిద్ధులయందు సమహ సమదృష్టి కలిగి ఉండువాడు వగు కర్మయోగి, కృత్వా అపి కర్మలను చేయుచును నా నిబధ్యతే నా నిబధ్యతే బంధింపబడడు.
తాను కోరకుండానే లభించిన పదార్థాలతో అప్రయత్నంగా అమరిన లాభములతో సంతుష్టుడైనవాడు, అసూయ లేనివాడు, హర్ష శోకాది ద్వంద్వములకు అతీతుడైనవాడు, సిద్ధి అందును అసిద్ధి ఎందును సమదృష్టి కలిగినవాడు, అట్టి కర్మయోగి కర్మలను ఆచరించుచున్నను వాటి బంధములలో చిక్కుకొనడు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చెప్పిన మరి యొక్క ఇది శ్లోకంలో యొక్క అర్థం. ఇంకొక శ్లోకం చెప్తున్నారు. బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. బ్రహ్మార్పణం బ్రహ్మ బ్రహ్మార్పణం బ్రహ్మహవిహి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. బ్రహ్మ అర్పణం బ్రహ్మ హవిహి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణ హుతం బ్రహ్మ ఏవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన అన్న పదాలను మనము ఉచ్చరించాం. అర్పణం బ్రహ్మ యజ్ఞకర్మలయందు ఉపయుక్తములగు శృవాది సాధనములు బ్రహ్మము, హవిహి బ్రహ్మ హోమద్రవ్యము, బ్రహ్మణ బ్రహ్మరూప కర్త ద్వారా బ్రహ్మాగ్నౌ బ్రహ్మరూపాగ్నియందు హుతం హోమము చేయబడినదియో బ్రహ్మము, తేన బ్రహ్మకర్మ అట్టి బ్రహ్మరూప కర్మయందు స్థితుడైన స్థితుడైన సమాధిన యోగి ద్వారా గంత సమాధినా గంతవ్యం యోగి ద్వారా పొందదగినది ఫలం కూడా బ్రహ్మ ఏవ బ్రహ్మమే. యజ్ఞకార్యముల యందు ఉపయుక్తమగు సువాసనాది సాధనములు బ్రహ్మము, హోమము చేయబడు ద్రవ్యము బ్రహ్మమే, అగ్నియు బ్రహ్మమే, యజ్ఞము ఆచరించు కర్త కూడా బ్రహ్మము, హవనక్రియము బ్రహ్మమే. ఈ బ్రహ్మకర్మయందు స్థితుడై ఉండు యోగి ద్వారా పొందదగిన యజ్ఞ ఫలము కూడా బ్రహ్మమే అని చెప్పారు. ఇక ఏం చెప్పారు? అపానే జుహ్వతి ప్రాణం ప్రాణేపానం తదాపరే ప్రాణాపానగతి రుద్వా ప్రాణాయామ పరాయణాః అపరే నేతాహారాః ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి సర్వేప్యేతే యజ్ఞవిదో యజ్ఞక్షపిత కల్మషాః. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే అపానం తదా పరే ప్రాణాపానగతి రుద్వా ప్రాణాయామ పరాయణాః అపరే నేతాహారాః ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి సర్వేప్యేతే యజ్ఞవిదో యజ్ఞక్షపిత కల్మషాః. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే అపానం తదా అపరే ప్రాణాపానగతి రుద్వా ప్రాణాయామ పరాయణ అపరే నేతాహారాః ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి సర్వే అపి ఏతే యజ్ఞవిదః యజ్ఞక్షపిత కల్మషాః.
అపరే కొందరు యోగులు అపానే అపానవాయువునందు ప్రాణం ప్రాణవాయువును జుహ్వతి హోమము చేయుదురు. తదా అట్లే మరికొందరు యోగులు ప్రాణే ప్రాణవాయువునందు అపానం అపానవాయువునంటే హవనము చేయుదురు. అపరే మరికొందరు నేతాహార నియమిత ఆహార నిష్ఠితులై ప్రాణాయామ పరాయణాః ప్రాణాయామ పరాయణులైన వారు ప్రాణాపానగతి ప్రాణాపానము గమనం కలవారు. రుద్వా నిలిపి ప్రాణాన్ ప్రాణములను ప్రాణేషు ప్రాణముల యందు జుహ్వతి హోమము చేయుదురు. ఏతే యజ్ఞవిధ యజ్ఞవిధులైన ఈ సాధకులు సర్వే అపి ఈ సాధకులు అందరూ యజ్ఞక్షపిత కల్మషాః యజ్ఞముల ద్వారా పాపములను పోగొట్టుకుంటారు. కొందరు యోగులు అపానవాయువునందు ప్రాణవాయువును, మరికొందరు ప్రాణవాయువునందు అపానవాయువును హవనము చేయుదురు. ఇంకను కొందరు నియమితాహార నిష్ఠితులై ప్రాణాయామ పరాయణులైన వారు ప్రాణాపాన గమనములను నిలిపి ప్రాణములను ప్రాణముల ఎందే హవనము చేయుదురు. యజ్ఞ విధులైన ఈ సాధకులు అందరూ యజ్ఞముల ద్వారా పాపములను రూపుమాపుదురు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి జ్ఞానము, కర్మము, సన్యాస యోగం యొక్క విశేషాలను వివరిస్తూ ఉన్నారు. ఇంకా సరే, ఈ విషయాలన్నీ మనము తెలుసుకునే ముందు మనం ఎలాగా భగవంతుడిని ఈ విషయాలంటే మనం తెలుసుకోవాలంటే ఎలా ఉండాలి అనే విషయాన్ని కూడా ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. తద్ తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానిన సత్వదర్శినః. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానిన సత్వదర్శినః. తత్ విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. తత్వదర్శినః అంటే పరమాత్మతత్వమును ఎరిగిన జ్ఞానినః జ్ఞానులు జ్ఞానం తత్వజ్ఞానమును తే నీకు ప్రణిపాతేన దండ ప్రణామములను వారికి నమస్కరించడం ద్వారా సేవయ సేవలను వనర్చుట ద్వారా పరిప్రశ్నేన వినయముతో ప్రశ్నించడం వలన తత్ ఆ తత్వజ్ఞానమును విద్ది నీవు తెలుసుకొనవచ్చు అని శ్రీకృష్ణ భగవానుడు మనము ఏదైనా విషయాలను పెద్దల నుండి తెలుసుకోవాలంటే ఎలా తెలుసుకునే విధి విధానాన్ని కూడా అర్జునునికి ఉపదేశిస్తున్నారు. నీవు తత్వమును దర్శించిన జ్ఞానుల కడకు ఏగి ఆ జ్ఞానమును గ్రహింపుము. వారికి దండ ప్రణామములు ఆచరించటం వలనను సేవలను వనర్చుట వలనను కపటము లేకుండా భక్తి శ్రద్ధలతో సముచిత రీతిలో ప్రశ్నించుట వలనను పరమాత్మ తత్వమును చక్కగా ఎరింగిన జ్ఞానులై సంప్రీతులై నీకు ఆ పరమాత్మ తత్వజ్ఞానమును చక్కగా ఉపదేశించెదరు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశించిన మంత్రం.
శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణ అచిరేణాది గచ్చతి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాది గచ్చతి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణ అధిగచ్చతి. సంయతేంద్రియ జితేంద్రియుడు, తత్పర సాధనాపరాయణుడు, శ్రద్ధావాన్ శ్రద్ధ గలవాడు, జ్ఞానం ఈ తత్వజ్ఞానమును లభతే పొందును, జ్ఞానం లబ్ధ్వా ఈ జ్ఞానమును పొంది అచిరేణ తత్క్షణముననే పరాం శాంతిం పరమశాంతిని అధిగచ్చతి పొందును. జితేంద్రియుడు సాధనాపరాయణుడు శ్రద్ధ శ్రద్ధాళువైన మనుజునకు ఈ భగవత్తత్వ జ్ఞానమును లభించును. ఆ జ్ఞానం కలిగిన వెంటనే ఏ మాత్రము విలంబము లేకుండా అతడు అంటే ఆలస్యము చేయకుండా అతడు భగవత్తత్వరూపమైన పరమశాంతిని పొందును అని చెప్పారు. ఇలా ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీత ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణ అర్జున శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞానకర్మ సన్యాస యోగో నామ సం చతుర్థాధ్యాయ సంపూర్ణం. హరి ఓం తత్సత్.